This is the budding light of hope and knowledge, the delight of Sri Prakash Educational Institutions, spreading academic brilliance in all directions.
అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీ అందరూ ఆనందంగాను ఆరోగ్యంగాను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు ప్రత్యక్ష దైవాలు అనేటటువంటి పాఠం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ప్రత్యక్ష దైవాలు అని అనగానే మనకు గుర్తొచ్చేది మన యొక్క తల్లిదండ్రులు. ఎందుకంటే నవమాసాలు మోసి తల్లి మనకు జన్మనిస్తే మనలను పెంచి పెద్దవాడు చేసి జీవితంలో స్థిరపడేటట్లుగా చేసేటటువంటి గొప్ప వ్యక్తి మన యొక్క తండ్రి. కాబట్టి వాళ్ళెప్పుడు మనకు దైవంతో సమానమే. మనం ఏం చేసినా కూడా వాళ్ళ యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేము. మరి చాలా మంచి పాఠం, తల్లిదండ్రుల పట్ల మనం చూపించాల్సినటువంటి విధేయత, వాటికి సంబంధించినటువంటి ఒక చక్కని కథ ఈ పాఠంలో మనకు తెలియచేయడం అనేది జరుగుతుంది. కొంతమంది తల్లిదండ్రుల గురించి పట్టించుకోకుండా, వారి యొక్క బాధ్యతలు తీసుకోకుండా తల్లిదండ్రులను ఈ రోజులలో తీసుకెళ్ళి అనాథాశ్రమాలలో లేదా వృద్ధాశ్రమాలలో మరి చేర్చడం అనేది జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి అందుకు సంబంధించి తల్లిదండ్రుల యొక్క గొప్పతనం, ప్రతి మనిషికి గృహస్థాశ్రమం యొక్క ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కూడా నిర్వర్తించాలి. అందులో ఉన్నటువంటి గొప్పతనాన్ని గురించి మహాభారతం నుంచి ఒక మంచి కథను మనకు ఎర్రన్న గారు ఈ ప్రత్యక్ష దైవాలు అనేటటువంటి పాఠం ద్వారా తెలియచేయడం అనేది జరుగుతుంది. ఎంతో గొప్పగా చూసుకోవాల్సినటువంటి తల్లిదండ్రులను పట్టించుకోనటువంటి సంతానం గురించి వేమన గారు ఒక పద్యం చెప్పారు. మరి పాఠంలోకి వెళ్ళబోయే ముందు ఆ పద్యం మనం ఒకసారి విని అప్పుడు మనం పాఠం గురించి తెలుసుకుందాం. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలో నచ్చదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమా.
తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన గారు తల్లిదండ్రుల పట్ల దయలేనటువంటి సంతానం గురించి మరి చాలా చక్కని పోలికతోటి చెప్పడం అనేది జరిగింది. ఎవరైతే తల్లిదండ్రుల పట్ల జాలి, దయ, కరుణ లేకుండా ప్రవర్తిస్తారో వాళ్ళందరూ కూడా చెదపురుగులతోటి సమానము. మరి చెదపురుగులు బ్రతికున్నా ఒకటే, చనిపోయినా ఒకటే. ఎందుకంటే అవి ఉన్నా లేకపోయినా ఎవరు వాటి గురించి పట్టించుకోరు కాబట్టి. కాబట్టి మనకు జన్మనిచ్చి మనము గొప్పవాళ్ళయ్యే వరకు కూడా మన వెన్నంటే ఉండి మరి మనకెన్నో సేవలు చేసినటువంటి తల్లిదండ్రులను వృద్ధాప్యంలో మరి బాగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అన్న విషయాన్ని గుర్తు చేస్తూ వేమన గారు ఈ పద్యంలో చెప్పడం అనేది జరిగింది. మరి ప్రత్యక్ష దైవాల పాఠంలో ఎర్రన్న గారు ఒక మంచి కథతోటి ఈ యొక్క విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. మరి ఆ విషయాలు ఏమిటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయ సూచిక, నేటి పదం, కవి జీవిత విశేషాలు, ఉద్దేశం, సారాంశం, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముందుగా నేటి పదం జననీ జనకులు అనగా అర్థం తల్లిదండ్రులు అని. జననీ జనకులు అంటే అర్థం తల్లిదండ్రులు అని. ఇప్పుడు వాక్య ప్రయోగం చూద్దాం. తల్లిదండ్రులు మనకు దైవంతో సమానం. తల్లిదండ్రులు మనకు దైవంతో సమానం. ఈ పదంతో మీరు మరొక వాక్యాన్ని వ్రాయండి. ఇప్పుడు మనం ప్రత్యక్ష దైవాలు పాఠాన్ని రచించినటువంటి ఎర్రన్న గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కవిత్రయంలో మూడో వాడైనటువంటి ఎర్రన్న గారు పద్నాలుగవ శతాబ్దానికి చెందినటువంటి కవి. మరి వీరి రచనలు ఆంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వశేషము, అలాగే నృసింహ పురాణము, రామాయణము, హరివంశము. ఇందులో రామాయణము అలభ్యము. అలభ్యం అంటే అది మనకు లభించట్లేదు అని అర్థం. మిగిలినవన్నీ కూడా మనకు లభిస్తున్నాయి. మరి వారి బిరుదులు ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు. ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు. ఎర్రన గారిలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతలు ఏమిటంటే ఎర్రన రచనల్లో వర్ణనలు అధికంగా ఉంటాయి.
ప్రబంధ లక్షణమైనటువంటి అష్టాదశ వర్ణనలన్నీ కూడా మనకు వీరు రచించినటువంటి నృసింహ పురాణంలో కనిపిస్తాయి. ఇతని వర్ణనలు తర్వాత కాలంలో వచ్చిన కవులకు మార్గదర్శకంగా అయినాయి. అందుకే వీరిని వర్ణనలకు ఆద్యుడు అని పిలుస్తారు. మరి ఎర్రన గారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ప్రత్యక్ష దైవాలు పాఠం యొక్క ఉద్దేశం గురించి తెలుసుకుందాం. లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నిటిలో ఉత్తమ ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. పిల్లలు, మీకు అర్థమైంది కదమ్మా? ఈ పాఠం ద్వారా మనం ఏం తెలుసుకోబోతున్నామో, ఎవరైతే అమ్మా నాన్నలను నిరంతరం సేవిస్తూ ఉంటారో వారికి సర్వ సుఖాలు కలుగుతాయి. కావున అమ్మా నాన్నలను సేవించడం అనేటటువంటి ధర్మాన్ని పాటించే వాళ్ళందరికీ కూడా ఈ భూమి మీద ప్రతీది కూడా సుసాధ్యమే. కనుక అమ్మా నాన్నలే మనకు ప్రత్యక్ష దైవాలు, వారిని సేవించడమే మన యొక్క కర్తవ్యము అనే విషయాన్ని గుర్తు చేస్తూ మనకిప్పుడు ఒక చక్కని కథను చెప్పడం అనేది జరుగుతుంది. కథలోనికి వెళ్ళబోయే ముందు కథ ముందు జరిగినటువంటి నేపథ్యం గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథను చెబుతాడు. కౌశికుని విద్యాభ్యాసం ముగిసినట్లు గురువుగారు ప్రకటిస్తారు. గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చుని వేదాధ్యయనం చేస్తుంటాడు. చెట్టుపై ఉన్న ఒక పక్షి ఆయనపై రెట్టవేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యమవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్న పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి, ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధుని కలవమని చెబుతుంది. అప్పుడు కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరికి వెళతాడు. అక్కడి నుంచి మనకు ఈ ప్రత్యక్ష దైవాలు పాఠం యొక్క కథ ప్రారంభమవుతుంది.
ఆ ఇల్లాలు చెప్పినటువంటి విషయాన్ని అనుసరించి కౌశిక మహర్షి ధర్మవ్యాధుణ్ణి కలుసుకుంటాడు. వెళ్ళి ధర్మవ్యాధుణ్ణి కౌశిక మహర్షి, మహాత్మా, మీరు చాలా గొప్పవాళ్ళు అన్న విషయాన్ని నేను వినడం జరిగింది, దానికి కారణం ఏమిటో తెలియచేయండి అని కౌశిక మహర్షి ధర్మవ్యాధుణ్ణి అడుగుతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు, ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడవంటూ అభినందించావు. నేను అంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైనటువంటి ధర్మాన్ని ఒకటి నీకు తెలియజేస్తాను అని చెప్పి కౌశిక మహర్షిని సగర్వంగా తన యొక్క ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఆ ఇల్లు పరిస్థితి ఎలా ఉందో చెబుతున్నాడు. నాలుగు వైపుల నుండి సుగంధాలు వెదజల్లుతున్న ఆ భవనంలో ఉన్న ఉన్నతమైనటువంటి ఆసనాలపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చొని వారు తమకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు, ఆభరణాలు మొదలైనవి ధరించి ఎంతో ఆనందంగా ఉన్నారు. ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రుల యోగక్షేమాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సేవ చేస్తున్నాడు. ఇలా ఎవరైతే తల్లిదండ్రులను సంతోషంగా చూసుకుంటారో వారికి వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుందని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితోటి చెబుతాడు. చెప్పి కౌశికుడితో అంటాడు ధర్మవ్యాధుడు, ప్రజల చేత గౌరవించబడేటటువంటి ఓ మహర్షి, వీరు నా తల్లిదండ్రులు. వీరు సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతలను పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిట దేవతలు. వేరే దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైనటువంటి పండ్లు, పూలు, గంధం, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తూ ఉంటాను. ఈ భూమిపై పుణ్యాన్ని కోరేటటువంటి గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు అని చెప్పాడు. మళ్ళీ కౌశిక మహర్షితో ధర్మవ్యాధుడు అంటాడు, మరి నువ్వు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత నీ కోసం ఎదురు చూస్తున్నటువంటి నీ తల్లిదండ్రుల యొక్క సేవ చేయకుండా నువ్వు వేదాధ్యయన నిమిత్తం వెళ్ళావే కానీ వారి గురించి నువ్వు ఆలోచించలేదు.
నీవు విడిచి వెళ్ళినటువంటి మరుక్షణం నుంచి నీ కోసం తల్లిదండ్రులు గుండెలు పగిలేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఎప్పటికైనా నువ్వు వెళ్ళి వారి దుఃఖాగ్నిని చల్లార్చు అని ధర్మవ్యాధుడు కౌశికుడితో చెబుతాడు. అప్పుడు కౌశికుడు ధర్మవ్యాధుడితోటి ఈ విధంగా అంటాడు, ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని నేను శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను, తల్లిదండ్రులను సేవించి తరిస్తాను అని చెప్పి ఆ మిథిలానగరం నుంచి తన యొక్క గృహానికి బయలుదేరతాడు. ఈ విధంగా ధర్మవ్యాధుడు తల్లిదండ్రుల యొక్క సేవ ఎంత గొప్పదో అన్న విషయాన్ని కౌశిక మహర్షికి ప్రత్యక్షంగా చూపించి అతనిలో ఈ ధర్మం పట్ల ఉండేటటువంటి విషయాన్ని తెలియచేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మా నాన్నలను సేవించడమే ప్రథమ ధర్మంగా ప్రతి ఒక్కరికి కావాలి అనే విషయాన్ని చాలా చక్కగా మనకు ఎర్రన్న గారు మహాభారత కథ నుంచి చెప్పడం అనేది జరిగింది. ఒకసారి మీరు ఈరోజు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పాఠ్యపుస్తకంలో చదివి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా నోట్స్లో రాసుకోండి. ఇదే మీకు ఈరోజు గైహికం. అందరికీ ధన్యవాదములు.